విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మరణం. మృతుల్లో Mumbai PSO Videep Jawad, captain Sumit Kapoor, captain Shambhavi Pathak, flight attendant Pinky Male. 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అజిత్ పవార్. అజిత్ పవార్ మృతికి పలువురు సంతాపం. మహారాష్ట్రలో జరిగిన విమాన ప్రమాదంలో ఉప ముఖ్యమంత్రి Nationalist Congress Party chief Ajit Pawar మరణించారు. విమానం ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో అజిత్ పవార్తో సహా 5గురు ప్రాణాలు కోల్పోయారు. అజిత్ పవార్ మృతి పట్ల పలువురు సంతాపం తెలియజేస్తున్నారు. Maharashtra Deputy CM Ajit Pawar మృతి చెందారు. ఆయన ప్రయాణిస్తున్న విమానం బారామతిలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో అజిత్ పవార్తో పాటు మరో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారం కోసం ముంబై నుంచి 8:45 బారామతి బయలుదేరారు. ముంబై నుంచి బయలుదేరిన గంట తరువాత విమానంలో సమస్యలు తలెత్తాయి. ఎమర్జెన్సీ ల్యాండింగ్ సమయంలో విమానం అదుపు తప్పి కుప్పకూలిపోయింది. ఆ వెంటనే భారీగా మంటలు చెలరేగాయి. ప్రమాద తీవ్రతకు విమానం ముక్కలైంది. విమాన ప్రమాదంపై డీజీసీఏ స్పందించింది. విమానంలో ఎవరూ బతికిలేరని వెల్లడించింది. Ajit Pawar, Mumbai PCO Videep Jawad, captain Sumit Kapoor, captain Shambhavi Pathak, flight attendant Pinky Mali ప్రాణాలు కోల్పోయారు. పూణేలోని బారామతిలో జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారంలో అజిత్ పవార్ పాల్గొనాల్సింది. అందుకోసం ఉదయం ముంబై నుంచి బారామతికి విఎస్ఆర్ సంస్థకు చెందిన లీర్ జెట్ 45 విమానంలో బయలుదేరారు. బారామతిలో ల్యాండ్ అవుతుండగా 8:45 ఆయన విమానం అకస్మాత్తుగా కుప్పకూలింది. దీంతో భారీగా మంటలు చెలరేగాయి. విమానం పూర్తిగా కాలిపోయింది. సమాచారం అందుకున్న వెంటనే సంబంధిత వర్గాలు ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. అజిత్ పవార్, సుప్రియా సూలే బారామతికి బయలుదేరారు. సాంకేతిక లోపం కారణంగానే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. విమానంలో అజిత్ పవార్ తో పాటు మరో ఇద్దరు భద్రతా సిబ్బంది, ఇద్దరు క్రూ సభ్యులు కూడా ఉన్నారు. అజిత్ పవార్ మృతి పట్ల ప్రధాని మోడీతో పాటు పలువురు సంతాపం వ్యక్తం చేశారు. అజిత్ పవార్ 1959 జులై 22న జన్మించారు. తండ్రి అనంతరావు పవార్ సీనియర్ రాజకీయ నాయకుడు, మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కు సోదరుడు. బాబాయ్ శరద్ పవార్ అడుగుజాడల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అజిత్ పవార్ 1982లో తొలిసారి కార్పొరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ బోర్డుకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 16 ఏళ్ల పాటు పూణే జిల్లా సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా వ్యవహరించారు. 1991లో తొలిసారి బారామతి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అనంతరం బాబాయి శరద్ పవార్ కోసం ఆ సీటును త్యాగం చేసి రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. 1991లో ఉప ఎన్నికల్లో బారామతి అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొందారు. ఈ నియోజకవర్గం నుంచి 7 సార్లు మహారాష్ట్ర ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రస్తుతం సీఎం దేవేంద్ర ఫడణవీస్ నేతృత్వంలోని మహాయుతి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు.